అందరికీ ప్రైజ్ the lord. మనకందరికీ తెలిసినటువంటి గొప్ప దైవజనుడు సహోదరుడు భక్త్ సింగ్ గారు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు దినదినము ఆయన చెప్పినటువంటి దేవుని మర్మములను వ్రాసినటువంటి పుస్తకము దైవ మర్మములు. ఈ దైవ మర్మములో దినదినము మనకు ఒక పాఠము, ఒక వాక్యము ఇవ్వబడి దాన్ని సారాంశముగా చెప్పబడినటువంటి మాటలన్నమాట. ఈ దినము దైవ మర్మముల్లోని దినపాఠము జనవరి 20వ తారీఖున దావీదు అచ్చటనే బలి అర్పించెను మరియు దేవుడైన యెహోవా నివాస స్థలము ఇదే అని, ఇజ్రాయేలీయులు అర్పించు దహన బలులకు పీఠము ఇదే అని దావీదు సెలవిచ్చెను. మొదటి దినవృత్తాంతములు 21వ అధ్యాయము 28వ వచనము, తర్వాత 22వ అధ్యాయము మొదటి వచనము. కేవలము ఈ లోక సంబంధమైన రాజ్యమునకు మాత్రమే దేవుడు దావీదును పిలుచుటలేదు. దానికంటే మించిన గొప్పదైన రాజ్యమును దావీదు కొరకు దేవుడు కలిగి ఉన్నాడు. దావీదు జీవితంలో అడుగడుగునా అధికమగుచూ వచ్చిన ఆనందమును మనము చూచితిమి. దేవునికి దావీదునకు సంతృప్తి కలిగించినదేమిటో అది అనగా దేవుని ఆలయ నిర్మాణం కొరకైన ఏర్పాటు విషయమై దేవుడు ఆయనకిచ్చిన ప్రత్యక్షతను కూడా అని మనము చూచితిమి. దేవుడు తన ఏర్పాటును దావీదుకు బయలుపరచక మునుపు మనం చూచిన రీతిగా ఆయన దావీదును దుఃఖకరమైన మార్గము గుండా యెబూసీయుడైన అరౌనా కళ్ళమునకు తీసుకుని వచ్చెను. ఏ భూభాగమునకైతే దావీదు తీసుకుని రాబడి బలిపీఠమును కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించెనో అదే భూభాగము దేవుడు తన మందిర నిర్మాణమునకై కోరుకొని ఉన్నాడని దావీదు గ్రహించెను. ఆరంభములోనే ఆ స్థలములో తనకు మందిరమును నిర్మించమని దేవుడు దావీదునకు చెప్పి ఉండవచ్చును. అయితే ఆ సమయంలో అట్టి ఆజ్ఞను ఉపదేశమును అంగీకరించుటకు దావీదు సిద్ధముగా లేడు. అదే రీతిగా మనము నిజముగా సిద్ధపరచబడి తయారుగా నున్నప్పుడే తన హృదయంలోనున్న ఉపదేశమును దేవుడు మనకివ్వగలడు. దేవుడి కొన్ని మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.